హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతోత్తములందరికీ కూడా దాసోహములు. భాగవతోత్తములారా, అస్మదాచార్య కృపాకటాక్షంతో మీరందరూ ఇస్తూ ఉన్నటువంటి ప్రోత్సాహకర మంగళాశాసనాలతో మనం ఎన్నో వీడియోలు చేస్తూ భగవద్భాగవత గుణానుసంధానం చేసుకుంటూ ఉన్నాం. అయితే చిరకాలంగా దాసుని మనస్సులో తిరువాయిమొళి మహాప్రబంధానికి సంగ్రహమైన కోయిల్ తిరువాయిమొళి పది పత్తులను కూడా పది వీడియోల్లో మనం చేసుకొని గుణానుసంధానం, వాటిలో ఉన్న సారాంశం, భగవద్విషయం అంతా సేవించాలి అని అనుకుంటే కనీసం రెండు సంవత్సరాల పైన ఆచార్యముఖంగా తెలుసుకోవలసి ఉంటుంది. కానీ ప్రస్తుత కాల పరిస్థితిలో తిరువాయిమొళి అంటే ఏమిటి, దానిలో ఉన్నటువంటి ప్రధానమైన సందేశాలేమిటి, మనబోటి వారం దాన్ని తెలుసుకోగలుగుతామా, రెండేళ్లు కష్టపడితే గాని వాటిలో ఉన్నటువంటి పరమార్థాలను గుర్తించలేమా, అటువంటి ఆచార్యుల యొక్క సన్నిధి మనకు లభిస్తుందా, ఇలా ఆధునికులైనటువంటి క్రొత్తగా శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలని ఆసక్తికరంగా ఉన్నటువంటి వారిని దృష్టిలో ఉంచుకొని ప్రాథమిక దశలో మాత్రమే ఈ తిరువాయిమొళిని పరిచయం చేయాలని, కోయిల్ తిరువాయిమొళినంతా కూడా యథావకాశం అందించాలి అని భగవత్ సంకల్పంగా దాసునికి అనిపించింది. దాసుడు ఈ కైంకర్యానికి మా ఆచార్యులైనటువంటి మా తండ్రి గారే, వారి దగ్గరే భగవద్ విషయాన్ని సేవించే భాగ్యం కలిగింది. వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో ప్రస్తుతం శ్రీకృష్ణ జయంతి సందర్భముగా కోయిల్ తిరువాయిమొళిని అనుసంధానం చేసుకొని దానిలో ఉన్న దివ్యార్థాలని మనం ఆస్వాదిద్దాం అని సంకల్పించుకొని ప్రారంభం చేసుకుంటున్నాం. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతః తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులపతేః వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదక్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. మౌద్గల్యగోత్రార్ణవపూర్ణచంద్రం మాన్యం మహోదారగుణోపపన్నం లక్ష్మీ నృసింహార్య గురోస్తనూజం శ్రీరాఘవర్యమహం భజామి. మౌద్గల్యవంశ కరుణాలయ పూర్ణచంద్రం శ్రీరాఘవర్యతనయం శ్రితతత్పదాబ్జం తత్ప్రాప్తవేద శిఖరోభయతత్వవంతం శ్రీ శ్రీనివాసగురుం అన్వహం ఆశ్రయామి. ఆళ్వార్ తిరువడిగళే శరణం. ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం. భక్తామృతం విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీషఠగోపవాంగ్మయం సహస్రశాఖోపనిషత్సమాగమం నమామ్యహం ద్రావిడవేదసాగరం. భాగవతోత్తములరా, తిరువాయిమొళి లేదా కోయిల్ తిరువాయిమొళి మనం అనుసంధానం చెయ్యాలి అంటే ముందుగా కణ్ణినిన్ సిరుత్తాంబు ప్రబంధాన్ని ముగించుకుని ఆ తరువాత ఈ దివ్య ప్రబంధం యొక్క వైభవాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నటువంటి మహనీయుల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ముందుగా నాథమునులు అనేటువంటి మహానుభావులు ఏమి చెప్పారు తిరువాయిమొళి గురించి చెబుతున్నాను. భక్త అమృతం. ఈ తిరువాయిమొళి లేదా కోయిల్ తిరువాయిమొళి అంటున్నామే, ఇది భక్తులకు అమృతంలాగా ఉంటుంది. విశ్వజన అనుమోదనం, సమస్త జన్ జనులకు కూడా శ్రవణం చేయడం చేత, దర్శనం చేత ఆనందజనకంగా ఉంటుంది. సర్వార్థదం, సకల పురుషార్థాలను, అంటే ఒక రత్నం గనక ఏ విధంగా అన్ని పురుషార్థాలని ఇస్తున్నట్టు ఉంటుందో ఆ విధంగా ఇచ్చేటువంటిది ఈ మహాప్రబంధం. ఏమిటది? శ్రీ నమ్మాళ్వార్ల యొక్క దివ్య ప్రబంధం. సహస్ర శాఖ ఉపనిషత్ సమాగమం, వెయ్యి శాఖలు కలిగినటువంటి సామవేదము యొక్క సారం ఛాందోగ్యోపనిషద్ అర్థాన్ని ప్రతిపాదిస్తున్నట్టుగా ఉంటుంది. అనేక శాఖలు గల చందన వృక్షాదుల యొక్క ఆగమమును తన సమీపమునందు కలిగినదైన శ్రీ శటగోపవాంగ్మయం, శ్రీ నమ్మాళ్వార్ల యొక్క శ్రీ సూక్తి రూపమైనటువంటి ద్రావిడ వేద సాగరం, ద్రావిడ వేదమైన తిరువాయిమొళి అనే మహాసముద్రాన్ని అహం నమామి, నేను నమస్కరిస్తున్నాను అని నాథమునులు ఈ ప్రార్థన చేశారు. ఆ తరువాత ఈశ్వరమునులు వారి తండ్రి గారు చెప్తున్నారండి. తిరువழிది నాడెన్నుం తెన్కురుగూరెన్నుం మరువినియవన్ పొరులనెన్నుం అరుమరైగళందాది செய்தான் அடியினையே எப்பொழுதும் సిందియాయ్ నెంజే తెళుందు. వారేం సాయిస్తున్నారంటే ఈశ్వరమునులు తిరువഴിది నాడెన్నుం, తిరువഴിది అనే దివ్యదేశాన్ని, తెన్కురుగురెన్నుం చాలా అందమైనటువంటి తిరునగరి అని గాని, మరువ ఇనియా అందరూ ఆశపడేటువంటి వన్ పొరులనెన్నుం సుందరమైనటువంటి తామ్రపర్ణి నదిని అనుసంధించి అరుమరైగళ్ దుర్లభమైనటువంటి వేదాలను వేదాంతార్థాలను అందాదిశైదాన్ అంత్యమునందు ఏ పదం పూర్తవుతుందో తిరిగి ఆ పదంతో ఆరంభమయ్యేటువంటి తిరువాయిమొళిని అనుగ్రహించిన శ్రీ నమ్మాళ్వార్ల యొక్క అడియినయే శ్రీపాద ద్వంద్వాలనే ఎప్పుడుదుం సర్వకాల సర్వావస్థలలో నెంజే ఓ మనస్సా తెళిందు నిర్మలంగా ఉండి సెందియాయ్ ధ్యానించు అని చెప్పారు ఈశ్వరమునులు. ఆ తరువాత సొట్టనంబి అనేటువంటి మహనీయులు ఈ తిరువాయిమొళి గురించి ఏం చెప్తున్నారో చూడండి. మనత్తాలుం వాయాలుం వన్కురుహూర్పేణుం ఇనత్తారయ్యల్లాదిరైంజేన్ తనత్తాలుం ఏదుం కురవిలేనెందై శటగోపన్ పాదంగళ్యాముడయ పత్తు. సొట్టనంబి గారు మహనీయులు, వీరు నాథమునుల యొక్క అనుగ్రహం పొందినటువంటి వారు. వారు సాయిస్తున్నారు, మనస్సు చేత మనత్తాలు వాయాలు వాక్కు చేత వన్కురుఘూర్ సుందరమైనటువంటి ఆళ్వార్ తిరునగరిని పేణుం ఆశించేటువంటి స్తోత్రం చేస్తూ ఉన్నటువంటి వైష్ణవుల యొక్క ఇనత్తారయ్యల్లాదు అటువంటి సమూహంలో ఉన్న భాగవతోత్తములను తప్ప ఇరైంజేన్ వేరే ఒకరిని నేను ఆశ్రయించను. తనత్తాలుం ఒకవేళ సంపద చేత ఏదుం కురవీలేన్ ఏ విధమైన కొరత నాకు లేదు. ఎందై ఎందుకని నా స్వామి శటగోపన్ శ్రీ నమ్మాళ్వార్ల యొక్క పాదంగళ్ ఆ తిరువడిగళ్ యాముడయ మా యొక్క పత్తు మాకు ఆశ్రయమైనటువంటిది అదే సుమా. ఆ నమ్మాళ్వార్ల తిరువడిగళ్ళను ఆశ్రయిస్తే మాకు ఇంకా ఏ విధమైన కొరత లేదు అని సొట్టనంబి స్వామి అనుగ్రహించారు. అయితే మన అనంతాళ్వార్లు ఏం సాయిస్తున్నారో చూడండి. భగవద్రామానుజుల వారి యొక్క పాదస్థానంలో ఉండేటువంటి మహనీయుడికి అనంతాళ్వార్లు వారేమంటున్నారంటే తిరువాయిమొళి గురించి, ఎయింద పెరుం కీర్తి రామానుజమునిదన్ వాయిందమలర్పాదం వణంగుహిన్నేన్ ஆய்ந்த பெரும் சீரார் சடகோபன் செந்தமிழ் వేదం తరిక్కుం పేరాద ఉళ్ళం పెరా. ఆయింద పెరుం సీర్ దోషాలే లేనటువంటి ఆర్ శటగోపన్ పరిపూర్ణులైనటువంటి నమ్మాళ్వార్లు అనుగ్రహించిన తమిళ్ ద్రవిడ రూపంలో ఉన్న శం సులభంగా ఉండేటువంటి వేదం ఈ తిరువాయిమొళి అనే వేదాన్ని తరిక్కుం ధరించడానికి పేరాద చాంచల్యము లేని ఉళ్ళం పెరా మనస్సు లభించడానికి ఎయింద అనురూపమైనటువంటి పెరుంకీర్తి ఇరామానుజమునిదన్ గొప్ప కీర్తి కలిగినటువంటి రామానుజుల వారి యొక్క వాయిందు చేరి ఉన్నటువంటి మలర్ పుష్పముల వంటి పాదమును పాదం ఆ శ్రీపాదాలను వణంగుహిన్నేన్ ఆశ్రయిస్తున్నాను. అంటే హేయ ప్రత్యనీక సకల కళ్యాణ గుణాకరులైన శ్రీ నమ్మాళ్వార్లు అనుగ్రహించిన ద్రవిడవేదమైనటువంటి ఈ తిరువాయిమొళి నా హృదయంలో స్థిరంగా ఉండాలి. వారికి అత్యంత పరతంత్రులుగా జగత్ప్రఖ్యాత వైభవము గల భగవద్ రామానుజుల వారి యొక్క శ్రీపాదాలను నేను ఆశ్రయించాను. ఎందుకని తిరువాయిమొళి మహాప్రబంధం అవగతం కావాలంటే భగవద్ రామానుజుల వారి యొక్క అనుగ్రహం కావాలి అని వీరు కొనియాడితే భట్టరు వారు ఏం చెప్తున్నారో వినండి. అసలు తిరువాయిమొళి యొక్క వైభవం ఎందుకింత గొప్పగా ఉన్నదో చెబుతూ పరాశర భట్టర్ వారు అనుగ్రహిస్తున్నారు. వాంతిగழுం சோலை மதிலரங்கர் வண்புகழ்மேல் ஆன்ன தமிழ்மறைகளாயிரமும் ஈன்ன முதல் தாய் சடகோபன் மொயம்பால் வளர்த்த இதத்தாய் ఇరామానుషన్. భాగవతోత్తములారా, వాంతిగழுం శోలై అంటే ఆకాశమందు బ్రహ్మాండంగా ప్రకాశిస్తున్న తోపులు కలిగినటువంటి మదిల్ ప్రాకారాలు కలిగిన అరంగర్ శ్రీరంగంలో పవళించిన రంగనాథుని యొక్క మణ్పుగళ్మేల్ సుందరమైన కళ్యాణ గుణాల మీద ఆన్న వ్యాపించిన తమిళ్మరైగళాయిరం ద్రవిడ వేదాలైన వెయ్యి పాసురాలను ఈన్నా కన్నటువంటి ఎవరు ముదల్తాయ్ శటగోపన్ ఎవరి వాక్కు నుండి జాలువారై వారు మాతృస్వరూపులు మాకు, వారే శ్రీ నమ్మాళ్వాయి. మొయింబాల్ వళర్త మరి ఆ నమ్మాళ్వార్ల యొక్క శ్రీ సూక్తుల్ని తమ చేతల ద్వారా ఒక గొప్ప పరంపర దర్శనం ద్వారా ఎంబెరుమానార్ దర్శనం చేసినటువంటి మహాసామర్థ్యం కలిగిన వారు భగవద్రామానుజులు. మొయింబాల్ వళర్త వృద్ధి చేసినటువంటి సామర్థ్యం చేత ఇదత్తాయ్ హితమైనటువంటి తల్లి ఎవరు మనకి? ఇరామానుషన్. భగవద్ రామానుజులు ఉడయవరులు మాత్రమే. వారు కన్నతాయి, వీరు పెంచినటువంటి తాయి. చూశారా భాగవతోత్తములారా, మనకి ఈ రోజున ఇలా ఈ తిరువాయిమొళి మహాప్రబంధాన్ని మీద ఇంత ఈడుపాటు కలిగిందంటే భగవద్రామానుజుల వారే.
దీన్ని వ్యాప్తి చేసినటువంటి వారు ఎవరు? రామానుజుల వారు. రామానుజుల వారు వ్యాప్తి చేయకుంటే మనకి తిరువాయిమొళి యొక్క ఇంత ప్రాధాన్యత దొరికేది కాదు. మరలా చెప్తున్నారు, మిక్కవిర నిలయం మెయ్యాయ్ నిలయం ముయర్ నిలయం తక్క నెరిயும் తడైయాగి తొక్కియலும் வாழ்வினையும் ஊழ்வினையும் வாழ்வினையும் ఓదుం కురుగయర్హోన్ యాణిశై వేదత్తియిల్. మిక్క విరై నిలయం మెయ్యాముయర్ నిలయం, చాలా గొప్పదైన సర్వేశ్వరుని యొక్క నిలయం, ఇరై నిలయం అంటే పెరుమాళ్ల యొక్క స్థితిని తెలుపుతోంది. మెయ్యాం అలాగనే నాశనము లేనటువంటి ఉయర్ నిలయం స్థితి. ఎవరి యొక్క స్థితి? జీవుల యొక్క స్థితి. అంటే జీవుల యొక్క పారతంత్ర్యాన్ని తక్క అనురూపమైన వెలియం ఉపాయాన్ని. ఏమిటా ఉపాయం? శ్రీమన్నారాయణ చరణమును తడయ్యాగి. అంతేకాదు, ఆ ఉపాయానికి ప్రతిబంధకంగా ఉండేటువంటి తొక్కు చేరి ఇయలుం వర్తించేటువంటి ఊ వినయం అనాది అయినటువంటి అవిద్య కర్మలను వాళ్వినయం పరమపురుషార్థమైన బ్రహ్మానందాన్ని కురుగయర్ కురుకాపురిలో ఉన్నటువంటి కోన్ స్వామి అయినటువంటి నమ్మాళ్వార్లు యాయిన్ అనుగ్రహించిన వీణ యొక్క ఇశై గానం లాంటి గానం కలిగిన ఈ వేదత్తు సామవేదం యొక్క ఇయల్ స్వభావంగా ఉన్నటువంటి సామవేదార్థ ప్రతిపాదకమైన తిరువాయిమొళి, దీనిని మనకి ఈ తిరువాయిమొళి ఓదుం మనకు అనుగ్రహిస్తోంది. అంటే ఏమి తిరువాయిమొళిలో మనకి అనుగ్రహించబడుతోందో ఈ పాశురంలో చెప్పారండి. ఈ తిరువాయిమొళి మహాప్రబంధంలో మిక్క వీరనిలయం మెయ్యాయ్ ఉయర్నిలయం అంటున్నారు. అంటే స్వస్వరూపము, పరస్వరూపము, అలానే ఉపాయస్వరూపము, విరోధి స్వరూపము, ఫలస్వరూపం, ఈ ఐదు కలిపితే అర్థపంచకం అంటారు. ఈ అర్థపంచకాన్ని తిరువాయిమొళి పూర్తి అయ్యే లోపల మనకు పూర్తిగా అవగాహనకి వస్తుంది. ఇది ఈ తిరువాయిమొళి యొక్క ప్రార్థనలో ప్రాచీనులైన ఆచార్యులంతా కూడా స్వామి నమ్మాళ్వార్ల యొక్క వైభవాన్ని, వారు అనుగ్రహించిన తిరువాయిమొళి యొక్క వైభవాన్ని ఈ పాసురాల్లో మనకు తెలియజేశారు. పత్యుశ్రియ ప్రసాదేన ప్రాప్త సర్వజ్ఞ సంపదం ప్రపన్న జనకూటస్థం ప్రపద్యే శ్రీపరాంకుశం.
శ్రియః పత్యుః ప్రసాదేన, నిజంగా భగవానుడైన శ్రీమన్నారాయణుని యొక్క కృపా కటాక్షంతోనే సమస్తమైనటువంటి భగవత్తత్వాన్ని, భగవద్ విషయాన్ని అవగాహనం చేసుకున్నారు. ఎవరు వారు? ప్రపన్నజనులైన అందరికీ కూడా మూల పురుషులు. వారికే ప్రపన్నజన కూటస్థులు అంటారు. ఎవరు? శ్రీ పరాంకుశం, పరాంకుశులు విశ్వక్సేనుల యొక్క అవతారముగా భూలోకంలో తామ్రపర్ణీ నదీ తీరాన ఆవిర్భవించినటువంటి మహనీయులు మన శ్రీ నమ్మాళ్వారు. వారిని నేను ప్రపద్యే శరణాగతి చేస్తున్నాను అంటూ వారి తనియంతో మనకి దీన్ని తెలియజేస్తున్నారు. భాగవతోత్తములారా, నమ్మాళ్వార్లు ఎవరు, ఏమిటి అనే విషయాన్ని మనకి మనవాళ మహామునులు చాలా గొప్పగా తమ ఉపదేశరత్నమాల మహాప్రబంధంలో అనుగ్రహించారు. ఎవరైనా అంటే ఏరార్ వైగాసి విశాగత్తినేత్తత్తై పారోరరియ పగర్ ఇన్నేన్ சீராரும் వేదం తమిళ్ செய்த మెయ్య నెழிల్ కురుగైనాథన్ అవధరిత్తనాళ్. ఏం చెప్పమంటారు? సకల కళ్యాణ గుణ పూర్ణమైన శ్రీ వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రంలో ప్రకర్ష ఉత్కర్షలు కలిగి అందరూ తెలుసుకున్నట్లుగా వ్యక్తీకరిస్తున్నాను, వినండి. ఏమిటంటే నిత్యము, నిరవధ్యత్వము, స్వత ప్రామాణ్యము ఎంతో గొప్పగా అందరికీ అర్థమయ్యేట్లుగా సులభంగా నిఖిల వేదార్థాలు అనుగ్రహించిన పరమోపకారము వచ్చినటువంటి తత్వ యాదార్థ జ్ఞానం పరిపూర్ణంగా సర్వ సౌర సౌభాగ్య ఉపశోభితంగా మనకు కృకాపట్టణంలో అవతరించి దానికి నాయకులైనటువంటి శ్రీ నమ్మాళ్వార్లు అవతరించిన పరమ పవిత్ర దివసము ఇదే కదా అని మనకి ఇగో ఈ ఉపదేశరత్నమాల అనేటువంటి దివ్య ప్రబంధం పద్నాలుగో ఉపాసనంలో మనవాళ మహామునులు గొప్పగా చెప్పారు. మరొక్క దానిలో అదే చెప్తున్నారు. ఉండో వైగాసి విశాగత్తుక్కు ఒప్పురునాళ్ ఉండో శటగోపర్కొప్పురువర్ ఉండో తిరువాయ్ ముழுకొప్పు తెన్గురుగైకుండో ఒక పారుదన్నిలొక్కుమూర్. ఇంకా స్పష్టంగా మనకి అనుగ్రహిస్తున్నారు. ఏమిటంటే, ఓ భాగవతోత్తములారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. వైగాసి విశాఖత్తు కొప్పురునాள் ఉండో, వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రానికి సమానమైనటువంటి ఒక రోజు ఉందా? ప్రశ్నించుకోండి. లేదు. అంత గొప్పదన్నమాట. శటగోపర్కు, శఠవాయువుని నిరోధించినటువంటి నమ్మాళ్వార్లకు ఒప్పు ఒరువరు ఉండో, వారితో సమానమైన మరొకరున్నారా? నమ్మాళ్వార్లలోనే సమస్తమైనటువంటి ఆళ్వార్లంతా వేంచేసి ఉంటారు కదా. తిరువాయిమొళిక్కు ఒప్పు ఉండో, వారు అనుగ్రహించిన సామవేద సారమైన తిరువాయిమొళి ప్రబంధానికి ఒప్పు ఉండో, సమానమైన ప్రబంధం ఉందా అసలు? లేదు లేదు. తెన్గురుగైకు దక్షిణ దేశంలోకి ఆభరణంగా ఉన్నటువంటి తిరునగరికి ఒరుపార్ధన్యల్ ప్రపంచమన్నంతటా వెదికి చూచినా కూడా ఒక్కుం సమానమైనటువంటి ఊర్ పట్టణం ఉండో, ఉందా? లేదు. ఆళ్వార్లకు సమానులు ఈ ఉభయ విభూతులలో లేనట్లుగా వారికి సంబంధించిన వాటికి కూడా సదృశమైనటువంటివి లేవు లేవు లేవు. భాగవతోత్తములారా, పరమ గంభీరమైనటువంటి వేదార్థాలనెల్లా అందరికీ సులభంగా బోధమయ్యేటట్లుగా తత్సారతమ అర్థాలని మృదు మధురమైనటువంటి ద్రవిడ భాషలో దివ్య ప్రబంధ రూపముగా చేసి నిఖిల సంసారి చేతనులందరూ కూడా ఉద్ధరించబడాలనే ఉద్దేశ్యంతో సర్వేశ్వరునకు వాడి విభూతికి మంగళాశాసనాలు చేయడానికి పరమాత్మ యొక్క నియమానుసారముగా పరమాత్మ యొక్క ప్రతి ఆ విశ్వక్షేనుల వారు శ్రీ కారిమార అనే పేరుతో మహోదయ దివసం వైశాఖ మాసమందు విశాఖ నక్షత్రం కాబట్టే దానికి సమానమైనటువంటి రోజు లేదు, నమ్మాళ్వార్లకు సమానమైన ఆళ్వార్లు లేరు. అదేవిధంగా వారి తిరువాయిమొళికి సమానమైన ప్రబంధము, వారు జన్మించినటువంటి తిరునగరికి సమానమైన పట్టణము లేవు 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 అని ఎంత ఖచ్చితంగా చెప్పారో గమనించారా? అటువంటి దివ్యమైనటువంటి ప్రబంధాన్ని మనకు లోకానికి అనుగ్రహించినటువంటి వారే శ్రీ నమ్మాళ్వారు. వారు అనుగ్రహించినటువంటి తిరువాయిమొళిని ఆస్వాదించడం అంటే వారి యొక్క కృపా కటాక్షాలు లేనిదే ఇది సాధ్యమవుతుందా చెప్పండి? ఎవ్వరికి కూడా సాధ్యం కాదు. మరి మనకు ఉన్నంతలో, అవకాశం ఉన్నంతలో కొద్దిగా ఈ కోయిల్ తిరువాయిమొళి ద్వారా మనం అనుగ్రహించుకుందాం.